హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది thirty three K V by eleven K V sub station. ఇక్కడ నుంచి అయితే మనకి లెవెన్ కేవీ అనేది డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే పవర్ ట్రాన్స్ఫార్మర్. ఈ power transformer thirty three K V వోల్టేజ్ని తీసుకుని లెవెన్ కేవీ వోల్టేజ్ వరకు స్టెప్ డౌన్ అయితే చేస్తుందండి. ఈ స్టెప్ డౌన్ చేసిన పవర్ సప్లైని అయితే మన ఇంటి దగ్గరలో ఉన్న డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్కి ఒక ఫీడర్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. ఇది వచ్చేసి గ్రూప్ కంట్రోల్ అండి, బ్రేకర్ అంటారు దీన్ని. ఈ బ్రేకర్ అనేది లెవెన్ కేవీ ఫీడర్స్ కనెక్ట్ అయ్యి ఉంటుంది మూడు బ్రేకర్స్కి. ఇది వచ్చేసి లెవెన్ కేవీలో సర్క్యూట్ బ్రేకర్ అండి. ఈ సర్క్యూట్ బ్రేకర్ వచ్చేసి లెవెన్ కేవీ లైన్స్లో ఫాల్ట్ ఉన్నట్టయితే షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఇక్కడ సర్క్యూట్ బ్రేకర్ అనేది ట్రిప్ అవుతుందండి సబ్ స్టేషన్లో. అప్పుడైతే లైన్ షార్ట్ సర్క్యూట్ అయిపోవడం వల్ల బ్రేకర్ అనేది ట్రిప్ అయిపోతుందండి. అప్పుడైతే పవర్ సప్లై అనేది పోతుంది. హై వోల్టేజ్ లైన్స్లో ప్రొటెక్షన్ కోసం బ్రేకర్స్ అనేవి యూజ్ చేస్తారండి. బ్రేకర్స్ లేకపోతే డ్యామేజ్ అనేది ఎక్కువగా జరుగుతుంది కాబట్టి సర్క్యూట్ బ్రేకర్స్ అనేవి యూజ్ చేస్తారు. ఈ సర్క్యూట్ బ్రేకర్ అనేది ఆన్ అండ్ ఆఫ్కి, అలాగే షార్ట్ సర్క్యూట్ నుంచి ప్రొటెక్షన్ చేయడానికి అయితే బ్రేకర్ అనేది యూజ్ అవుతుందండి. ఇక్కడ అయితే మీరు చూస్తుంది అయితే మొత్తం సబ్ స్టేషన్ యార్డ్ అంటారండి దీన్ని. ఈ యార్డ్ అనేది మొత్తం బెడ్డింగ్తో అయితే ఉంటుందండి. ఇలాంటి మరిన్ని సబ్ స్టేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.